హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ పాత మంగళగిరిలో ఉంటుంది. పాత మంగళగిరిలో బోసు బొమ్మ సెంటర్ అండి. మిద్ది సెంటర్ దాటాక బోసుబొమ్మ సెంటర్ అయితే బోసుబొమ్మ సెంటర్ వస్తుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే మక్కా మసీద్ వస్తుందండి. మక్కా మసీద్ పక్క రోడ్లోనే బ్లూ కలర్ బిల్డింగే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అక్కడ బోర్డు కూడా ఉంటది. అట్లాగే డిఎల్ హ్యాండ్లూమ్ షాప్ కూడా మనదే అండి. అది కూడా పాత మంగళగిరిలోనే ఉంది, భద్రావతి నగర్ లో. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ అయితే ఉంటుంది. ఆ రోడ్ లో ఎంట్రన్స్ లో ఏంటంటే మనకి రుచి గ్రాండ్ కేఫ్ అనేది అయితే ఉంటుంది. ఆ రోడ్ లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన డిఎల్ హ్యాండ్లూమ్స్ అయితే ఉంటుంది. సో రెండు షాపుల్లో మనకి ఏంటంటే హోల్సేల్, రీటైల్ ఉన్నాయి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ కావాలనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మన షాప్ అయితే విజిట్ చేయండి. సో ఇదేంటంటే చాలా మంది కలంకారీ ఫ్యాబ్రిక్ చేయమంటున్నారు, ఇది కూడా సిల్క్ అడుగుతున్నారు. ఇదంతా ఏంటంటే కొత్తగా ఇప్పుడే వచ్చిందండి. ఇది మనము మన ఓన్ గా ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్, సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది మనము ఒకటే దగ్గర కొంటున్నాము, ఒకటే మిల్లులో. సో దానివల్ల ఏంటంటే క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అయితే ఇవ్వగలుగుతున్నాము. మంచి ఇవంతా కూడా ఈ ఈ కలంకారీ డై అంతా కూడా మనం ఏంటంటే కలంకారీ కాదు పెడనలోనే చేయించుకున్నాము మనం సొంతంగా పెట్టుకొని. సో మాక్సిమం మన దగ్గర ఏంటంటే అన్నీ కూడా యునీక్ డిజైన్స్ ఉంటాయి. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ అండి. కాస్ట్ ఏంటంటే two fifty rupees per metre అయితే పడుతుంది. సో ఇదేంటంటే కంపేర్ చేస్తే వేరే వాళ్ళకన్నా ఎక్కువ అనిపించవచ్చు, కానీ క్వాలిటీని బట్టే కాస్ట్ ఉంటది కాబట్టి ఇదంతా కూడా ఈ బేస్ బేస్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో మనము ఈ సిల్క్ ఏంటంటే వైట్ లో వస్తది. ఆ సిల్క్ ని మనం ఒకటే దగ్గర పర్చేస్ చేస్తాం, అంటే ఒకటే క్వాలిటీ ఉంటది మీరు ఏ ఫ్యాబ్రిక్ తీసుకున్నా కూడా. దాన్ని మనం ఏంటంటే మళ్ళీ పెడన పంపించి అక్కడ మనమైతే ఈ డై అంతా చేయించుకుంటాము. సో అక్కడ నుంచి మనకైతే ఇట్లా వస్తుంది. ఇవి మనం ఏంటంటే ప్రీ ఆర్డర్ కూడా అయితే చేసుకుంటాము. ఓ ఫిఫ్టీ మీటర్స్ కావాలి, హండ్రెడ్ మీటర్స్ కావాలన్నా కూడా మనం స్పెసిఫిక్ టైంలో అయితే మనం చేయించి ఇవ్వగలం. చూడండి, మంచి మంచిగా యునీక్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో అంటే ఇవి ఇంకా రావు అని చెప్పలేను, ఎందుకంటే ఖచ్చితంగా వెంటనే పెట్టేస్తారు కాబట్టి. అంటే ఇవే డిజైన్స్ ఏదైనా ఒక డిజైన్ బాగా వచ్చిందంటే పిచ్చి ఫ్యాబ్రిక్ లో కూడా, సిల్క్ ఫ్యాబ్రిక్ లో కూడా ఆ డిజైన్స్ అనేవి వచ్చేస్తాయి. కాబట్టి క్లాత్ క్వాలిటీని అయితే చూసుకోండి, డిజైన్స్ కాదు. సరే, మన దగ్గర ఏంటంటే నెంబర్ వన్ క్వాలిటీ అయితే ఉంటాయి. క్వాలిటీ వేరియేషన్ అనేది ఏమి ఉండదు. ఈ ఉన్న తాళ్ళు మొత్తం మొత్తం అన్ని కూడా ఒకటే క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇది చూడండి, మంచిగా ఎలా కలర్స్ కూడా ఉన్నాయి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మొత్తం అంతా కూడా ఇవైతే ఫుల్ తాళ్ళు. Cost two fifty meters sorry two fifty per metre అయితే పడుతుంది.
మంచి క్వాలిటీ కావాలనుకునే వాళ్ళు మాత్రం ఈ ఫ్యాబ్రిక్స్ ని అస్సలు మిస్ అవ్వకండి. ప్రీవియస్ గా వచ్చాయి, అయిపోయినాయి, మళ్ళీ చేయించాం. ఇవేంటంటే కొంచెం రావడానికి టైం పడుతుందండి, ఎందుకంటే కొంచెం క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది కాబట్టి ఇవి బాగా డ్రై అవ్వాలి. సో దానివల్ల ఏంటంటే కొంచెం డిలే అవుతుంది ఫ్యాబ్రిక్స్ రావడానికి. కొంతమంది ఏంటంటే కలంకారీ సిల్క్ ఫ్యాబ్రిక్ చూపించండి అని అడిగారు, ఇవన్నీ చూపించాను. సో అంతా కూడా సేమ్ ఇదే డిజైన్ ఉంటుందండి, ఇంక ఇందులో ఓపెన్ చేసేది ఏమి ఉండదు. బ్లాక్ మాక్సిమం లేకుండా అయితే కలంకారీ ఫ్యాబ్రిక్స్ కి రాదు. సో ఇవి బ్లౌజ్ పెట్టుబడులకు కాబట్టి కొంచెం చూసి, మాకు కొంతమంది ఏంటంటే మాకు బ్లాక్ అవుట్లైనే కదా పర్లేదని తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి. మాకు బ్లాక్ వద్దు కంప్లీట్ గా అనుకునే వాళ్ళు మాత్రం ఒకసారి డిజైన్స్ అన్ని చూసుకొని మీరు పర్చేస్ చేసుకోండి. ఇది చూడండి, ఇది అవుట్లైన్ శారీస్ లో వచ్చింది కదా, సో అట్లాగొచ్చిందండి ఈ డిజైన్. ఎంత బాగా వచ్చిందో. ఫ్యాబ్రిక్ కూడా మాత్రం చాలా క్వాలిటీ చాలా బాగుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకొకటి ఏంటంటే కొంతమంది కలంకారీ ఫ్యాబ్రిక్ కాస్త అట్లాగా అక్కడక్కడ మరకలుగా ఉన్నాయి అంటున్నారు. ఇదంతా వేసేది కాబట్టి, అంటే ఇదంతా పెయింట్ అట్లా వేసేది కాబట్టి ఆ మిస్టేక్స్ అనేవి అంతా కామన్ గా ఉంటాయి, అసలు డ్యామేజెస్ కాదు. ఇలాంటివి ఏంటంటే మనకి అవుట్లైన్ శారీస్ లో కూడా అట్లాగే ఉంటాయి. అవేంటంటే కలర్ శారీస్ లో కనిపించదు, క్రీమ్ బేస్ శారీస్ లో అయితే ఖచ్చితంగా అయితే అవి కనిపిస్తాయి. సో అవి అయితే డ్యామేజెస్ కాదండి. ఇది చూడండి, ఇక్కత్ స్టైల్లో వచ్చింది. ఇక్కత్ స్టైల్లోనే ఇట్లాగా డిఫరెంట్ కలర్స్ లో అయితే వచ్చింది. మొత్తం అంతా కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా కూడా అన్ని మీటర్స్ అయితే మనం ప్రెసెంట్ ప్రొవైడ్ చేయగలము. వీడియో చూసాక వన్ వీక్ టెన్ డేస్ లోపు అయితే నేను రెడీగా మీకు డిస్పాచ్ చేయగలం. తర్వాత మాత్రం ఖచ్చితంగా ప్రీ ఆర్డర్స్. ఇది చూడండి, ఇందాక మెరూన్, ఇది వచ్చేటప్పటికి మనకి బ్లాక్. కంప్లీట్ గా శారీస్ ఎట్లా ఉంటాయి అలాగా. ఇలాంటివి ఏంటంటే మనకి లాంగ్ ఫ్రాక్స్ కి చాలా బాగా సెట్ అవుతాయండి, బ్లౌజెస్ కి కూడా బాగుంటాయి. ఇది వచ్చేటప్పటికి last design cow design. So ఇందులో ఓపెన్ చేసి చూపించేది ఏం లేదు కాబట్టి ఇక్కడ ఏదైతే మనకు కనిపిస్తుందో అదే డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ ఉంటది. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మీటర్ వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీ రూపీస్. ఇవి మాత్రం ప్లస్ షిప్పింగ్ అండి. Two fifty rupees plus shipping per meter. So ఈ వీడియోలో నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది మనకి పవర్ లూమ్ శారీ అండి. గోదావరి బార్డర్ అయితే వస్తుంది. ఇట్లాగా శారీ ఆల్ ఓవర్ చెక్స్ అయితే ఉంటాయి, silver zari checks. Both sides మనకి సేమ్ బార్డర్ అయితే వస్తుంది. ఇదేంటంటే ప్లెయిన్ శారీ, చెక్ శారీసే. మేము ఏంటంటే ఇట్లాగా స్క్రీన్ ప్రింట్ అయితే చేపించాము. శారీ మొత్తము మనకి ఇట్లాగా ప్రింట్ వస్తుంది. సేమ్ బార్డర్ లో ఉన్నట్టే ఇట్లా మల్టీ కలర్స్ తో మనకి ఇది పళ్ళు, అట్లాగే ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్కి అయితే ప్రింట్ లేదు, పళ్ళుకే ప్రింట్ లేదు, శారీ మొత్తమే శారీ ప్రింట్ ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా కాంట్రాస్ట్లు అయితే వస్తాయి. ఇవేంటంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి క్లియరెన్స్ స్టాక్ అండి. కాస్ట్ మనకి ప్రీవియస్గా ఇవి రెండు వేల రెండు వందల రూపాయలు, ఇప్పుడు ఆఫర్లో ఇవి పదహారు వందలకే ఇస్తున్నాము. అది కూడా కస్టమర్ ప్రైస్ పదహారు వందలు. ఇది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా, మొత్తం అంతా కూడా స్క్రీన్ ప్రింట్స్. మనకి అక్కడ బార్డర్ లో వచ్చినట్టే ఇట్లా పళ్ళులో వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్. సో చాలా లిమిటెడ్ గా ఉంది స్టాక్ కూడా. ప్రింట్ అయితే ఏం పోదండి, స్క్రీన్ ప్రింట్ కానీ డిజిటల్ ప్రింట్ కానీ ప్రింట్లు అయితే ఏం పోవు. మంచి క్వాలిటీ ప్రింట్సే వేపిస్తామండి మనమైతే. ఒకసారి చూడండి, అంతా కూడా చాలా యునిక్ గా ఉంటాయి. క్లియరెన్స్ స్టాక్ అంటే డ్యామేజ్ అయితే కాదండి. చాలా మంది డ్యామేజెస్ క్లియరెన్స్ స్టాక్ పెడుతున్నారు, ఆఫర్లు పెడుతున్నారు అంటున్నారు. డ్యామేజ్లు అసలు మేము పెట్టము. అట్లాంటి శారీస్ కూడా మేమేం అమ్మమండి. వీవింగ్ మిస్టేక్ శారీస్ అని, డ్యామేజ్ శారీలు అని మేము ఎప్పుడు అమ్మము. ఇది వచ్చేటప్పటికి మనకేంటంటే ఫెస్టివల్ టైం కాబట్టి ఇంకా అందుకని తక్కువ సేల్ చేసేస్తున్నాము. ఇది మనకి ఇట్లాగా మొత్తం అంతా కూడా ఇట్లా వర్లీ డిజైన్ అయితే వచ్చింది స్క్రీన్ ప్రింట్ లోనే. అట్లాగే ఇది పళ్ళు, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. సో శారీస్ అన్ని చూపిస్తున్నానండి, ఎప్పుడు చెప్పేది మళ్ళీ చెప్తున్నాను, వీడియో మాత్రం స్కిప్ చేయకండి, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే వీడియో కంప్లీట్ గా చూస్తే ఏంటంటే each and every sari open చేసి చూపిస్తా కాబట్టి మీరు అసలు ఏం మిస్ అవ్వరు. మీరు ఒక్కసారి స్కిప్ చేసినా కూడా మీకు నచ్చే కలర్ అక్కడ మీరు మిస్ అయిపోతారేమో, లేదంటే నేను ఓపెన్ పిక్ చూపించేది కూడా మీకు మిస్ అవుతారు. వచ్చేటప్పటికి పళ్ళు వస్తుంది. ఇది శారీ అంతా ఇట్లాగే, ఇది షాడో ప్రింట్ అంటామండి. మనకి ఎట్లా అంటే లీఫ్ వచ్చి దానికి షాడో ఉన్నట్టుగా వస్తుంది ఈ ప్రింట్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది కాస్ట్ వెరీ రీజనబుల్ అండి, సిక్స్టీన్ హండ్రెడ్. పెట్టుబడులకు కావాలనుకునే వాళ్ళు ఈ శారీస్ కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇది చూడండి, మనకి మొత్తం అంతా ఇట్లా ఫ్లోరల్ వచ్చింది, బార్డర్ వరకు మనకి కింద ఇట్లా బార్డర్ లాగా ఈ డిజైన్ అయితే వచ్చేసింది. సో మిగిలినవన్నీ ఏంటంటే ఫ్లోరల్ ఆల్ ఓవర్ ఉంది. ఇది మాత్రం కొంచెం యునిక్ గా ఉందండి శారీ అయితే. ఇది పళ్ళు, అట్లాగే ఇది బ్లౌజ్. సో ఇవైతే ఫ్రీ ఫాలింగ్ అని చెప్పను, అట్లా అని మరీ స్టిఫ్ గా కూడా ఏమీ ఉండదండి. శారీస్ అయితే మాత్రం బాగున్నాయి. ఫంక్షన్స్ ఫంక్షన్ వేర్కి మాత్రం ఈ శారీస్ చాలా బాగుంటాయండి. చాలా గ్రాండ్ గా బార్డర్ లో మల్టీ కలర్స్ రావడం వల్ల చాలా ఎలిగెంట్ గా ఉంది శారీ అయితే. ఇది కూడా మళ్ళీ మనకి షాడో ప్రింట్ వస్తది.
ఇట్లా పళ్ళు ఏంటంటే మనకి మల్టీ కలర్ లోనే వచ్చిందండి. పళ్ళు కూడా టూ కలర్స్ త్రీ కలర్స్ తో అట్లాగా లైన్స్ అయితే వచ్చాయి, మంగళగిరి లైన్స్. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి two thousand two hundred. Present మనం ఏంటంటే ఆఫర్ లో సిక్స్టీన్ హండ్రెడ్ కి ఇచ్చేస్తున్నాము. స్టాక్ కూడా చాలా లిమిటెడ్ గా ఉంది. కొన్ని శారీస్ అయితే కంప్లీట్ గా బ్లాక్ అయితే లేవు అసలు. సో బ్లాక్ లేవు కాబట్టి చక్కగా పెట్టుబడులకు తీసేసుకోవచ్చు. ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది శారీ మొత్తం మనకి ఇట్లాగా ఆల్టర్నేట్ లో టూ కలర్స్ తో బుటీ అయితే వచ్చేసింది. మోస్ట్లీ బ్లాక్ అయితే లేవు, బ్లాక్ లేవు కాబట్టి ప్రిఫర్ చేయొచ్చండి ఇవన్నీ కూడా. ఫెస్టివల్కి కూడా చాలా మంది ఏంటంటే బ్లాక్ లేకుండా కట్టుకుంటున్నారు కాబట్టి మీరు ఓన్గా అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి శారీ ఎంత బాగుందో. ఇవన్నీ ఏంటంటే మనకి మొత్తం all over plain silver zari checks అయితే వచ్చేసాయి. దాని మీద మళ్ళీ ఇట్లాగా ప్రింట్, స్క్రీన్ ప్రింట్. ఇది ప్రింట్ అయితే ఏం పోదు, ఖచ్చితంగా ప్రింట్ అయితే ఏం పోదండి. మనము మన దగ్గర DL Handlooms ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం మన దగ్గర పర్చేస్ చేసినవి ప్రింటెడ్ శారీస్ ఏవి కూడా రిమార్క్ ఏమి రాలేదు, ప్రింట్ పోదు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ టైం కంపల్సరీగా డ్రై వాష్ అయితే చేయించుకోండి. మనకేంటంటే పట్టు శారీస్ ఏ పట్టు శారీస్ అయినా కూడా మెయింటైన్ చేస్తేనే అవి ఎన్ని ఇయర్స్ అయినా కూడా మీకు అలాగే ఉంటాయి. సో ఇవి కూడా అంతే, కాకపోతే బడ్జెట్ రేంజ్ లో పట్టు శారీస్ మనకి మంగళగిరి శారీస్ వచ్చేటప్పటికి. ఇది శారీ చూడండి, ఇట్లాగా కోలం డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు, ఇట్లాగే ఇది బ్లౌజ్. ఇందులో ఇది కూడా మనకి ఇట్లాగా ఫ్లోరల్ వచ్చింది, కింద బోర్డర్ లో వచ్చినట్టుగా వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ పార్ట్. సో ఇందులో ఏంటంటే స్క్రీన్ ప్రింట్ లోని షాడో ప్రింట్ అయితే వచ్చిందండి. చాలా డిఫరెంట్ గా ఉంది ఈ ప్రింట్ అయితే మాత్రం. ఇది చూడండి శారీ మొత్తం. ఇదేంటంటే ఒక లీఫ్ ని ఇట్లా పైన పట్టుకుని దాని మీద లైట్ వేస్తే కింద షాడో ఎట్లా వస్తుందో అంత బాగా వచ్చిందండి ఇదంతా కూడా. ఈ ప్రింటే చాలా యునిక్ గా ఉంది. ఇది మనకి పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో ఇంకో కలర్ మనకి ఆరెంజ్ విత్ బ్లూ వస్తుంది. ఇది కూడా ఏంటంటే ఇట్లాగా షాడో ప్రింట్ వచ్చిందండి. ఇది షాడో ప్రింట్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకోండి. ఎప్పటి వీడియో అప్పుడే అడగండి, తర్వాత అడిగితే ఉండవు. ఇవన్నీ కూడా సింగిల్ పీస్లే అండి. ఒక శారీ అయిపోతే ఇంక అది మళ్ళీ డబల్ పీస్ లేదు. అట్లాగే మళ్ళీ రీస్టాక్ కూడా అవ్వవు ఈ శారీస్ అయితే. ఉన్న స్టాక్ వరకు బుక్ చేసేసుకోండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని.
ఇది బ్లౌజ్, ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి. శారీ అసలు చాలా బాగున్నాయండి ప్రింట్స్ అయితే. ప్రెసెంట్ అంతా ప్రింట్లు, షిబోరి డైలు అంతా అవే. డిజిటల్ ప్రింట్లు ఇంకా అవ్వలేదు. సో డిజిటల్ ప్రింట్స్ కూడా మంచి మంచి ప్రింట్స్ వచ్చాయి. ఈ కలర్ చూడండి, ఆనియన్ పింక్ ఎంత డీసెంట్ గా ఉందో కలర్ అయితే చాలా బాగున్నాయి. ప్రింట్ కూడా కోలం ప్రింట్ వచ్చింది. మంచి ట్రెడిషనల్ గా ఉన్నాయి శారీస్ కూడా. ఇది పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్. సో ఏంటంటే పవర్ లూమ్ శారీస్ అండి ఇవి, హ్యాండ్లూమ్ కాదు. ఇది వచ్చేటప్పటికి మనకి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో అయితే వచ్చింది ప్రింట్. పైన అంతా కూడా ఇట్లాగా ఫ్లవర్ క్రీపర్స్ అట్లా వచ్చింది. కింద ఏమో ఇట్లాగా డాల్స్ లా ఉంది. ఇది పళ్ళు, అలాగే ఇది బ్లౌజ్. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద నంబర్ని ఆ స్క్రీన్ షాట్తో అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకొకటి ఏంటంటే ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటి పోస్టింగ్స్ అప్పుడు రాగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఖచ్చితంగా వీక్ టూ అయితే మనము వీడియోస్ పెడతాము. ఒకసారి ఆ వీడియోస్ చూసి అందులో మీకు కావాల్సిన మోడల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఉందేమో చూడండి. ఒకవేళ లేకపోతే కింద కామెంట్స్ అయితే పెట్టండి మీకు ఏం కావాలో. నెక్స్ట్ వీడియోస్లో మాత్రం మీరు మీకు రిక్వైర్మెంట్ ఉన్న శారీస్ అయితే ఖచ్చితంగా వీడియోస్ చేస్తాము. ఇది మనకి బ్లూ విత్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఇట్లాగా ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చింది. ఇవన్నీ మనకి స్క్రీన్ ప్రింట్ అండి. ఇది చూడండి పళ్ళు, అలాగే గ్రీన్ బ్లౌజ్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది కూడా డార్క్ ఆనియన్ పింక్ వచ్చింది విత్ బ్లూ కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది శారీ. ఇవేంటంటే మనకి easy to carry, easy to maintain Mangalagiri saris అనేటప్పటికి. ఇది చూడండి, మీకు మీరు షాప్కి వచ్చి మీ బడ్జెట్ రేంజ్ ఎంతో చెప్తే, నాకు టూ థౌజండ్లో శారీస్ కావాలి లేకపోతే త్రీ థౌజండ్లో శారీస్ కావాలని చెప్తే ఖచ్చితంగా ఆ కాస్ట్లో ఉండే శారీసే చూపిస్తారండి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే వాళ్ళకి ఎంతలో కావాలో చెప్పరు, చూపించండి అంటారు. సో వాళ్ళ కోసం ఏంటంటే జస్ట్ ఆల్టర్నేట్గా అట్లా చూపించేస్తారు. లేదు మాకు టూ థౌజండ్లోనే కావాలి అని అంటే మాత్రం వాళ్ళకి టూ థౌజండ్లో ఉన్న మోడల్స్ అన్నీ అయితే చూపిస్తారు. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి బ్రిక్ రెడ్లో వస్తుంది కలర్, పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది మంచిగా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. షాప్కి ఒకసారి విజిట్ అయితే శారీస్ చూడొచ్చు, ఒకసారి క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం నుంచి మీరు రాకపోయినా పర్లేదు. సింగిల్ శారీ కొరియర్ కూడా చేస్తాము. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదు, నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. పేమెంట్ అయితే ముందే చేయాలి. పేమెంట్ చేశాక నెక్స్ట్ డే లేకపోతే సేమ్ డే అయినా కానీ మీ శారీ డిస్పాచ్ చేస్తాము.
డిస్పాచ్ చేశాక వన్ టూ డేస్లో అయితే మీకు ట్రాకింగ్ షేర్ చేస్తాము. వచ్చేటప్పటికి మనకి బ్రిక్ రెడ్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ మనకి ఇట్లా ప్రింట్ అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో లాస్ట్ మోడల్ చూద్దాం. సో ఈ వీడియోలో లాస్ట్ మోడల్ ఇది కూడా మనకి ఏంటంటే టూ థౌజండ్ అయితే పడుతుంది కాస్ట్. చాలా యునిక్గా ఉన్నాయండి శారీస్. మనకి ఇది కూడా జరీ బార్డర్ ఏమీ ఉండదు, అంత థ్రెడ్ బార్డర్లో అయితే వస్తుంది. బోత్ సైడ్స్ మనకి ఇట్లాగా టెంపుల్ టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది, థ్రెడ్ బార్డర్ లాగా. ఇది కూడా ఏంటంటే హాఫ్ అండ్ హాఫ్ మోడల్ లాగే ఉంటది. మొత్తం అంతా సింగిల్ కలర్ ఉంటది. పైన కింద వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ వస్తుంది. అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం చూడండి, ఇది శారీ, ఇది లైన్స్ పళ్ళు, ప్లెయిన్ వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. కాస్ట్ ఇది టూ థౌజండ్ రూపీస్ అండి. ఇది కూడా మన దగ్గర ఏంటంటే మంచి కలర్స్ ఉన్నాయి. సో ఇది కూడా కంప్లీట్గా పట్టు బై కాటన్, ఎల్టీ పట్టు అండి, ప్యూర్ పట్టు కాదు, ఎల్టీ పట్టు బై కాటన్. ఇది వచ్చేటప్పటికి మనకి pink with pista green combination వచ్చింది శారీ మొత్తము. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ ఏమో ఇట్లాగా కాంట్రాస్ట్ లో శారీ కలర్ లైన్స్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ కలర్ కూడా మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ వస్తుంది. దీనికి గ్రీ లైట్, చాలా లైట్ గ్రీన్ ఎల్లో కల్నేతలో కాంబినేషన్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది పళ్ళు, అట్లాగే ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్, చాలా సాఫ్ట్ గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా అయితే. టూ థౌజండ్ లోపు కాబట్టి టూ థౌజండ్ శారీ అండి ఇది. సో ఈ శారీస్ కూడా పెట్టుబడులకి అయితే తీసుకోవచ్చు. ప్రెసెంట్ ఇది కూడా మన దగ్గర ఏంటంటే చాలా లిమిటెడ్ గా ఉంది స్టాక్. ఇది పళ్ళు, అట్లాగే క్రీమ్ కలర్ వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మనకి ఇట్లాగా డార్క్ లక్స్ గ్రీన్ అయితే ఉంటది. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మనకి బాటిల్ గ్రీన్ విత్ రెడ్ ఇదండి. ఇది పళ్ళు వస్తుంది, రెడ్ కలర్ బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి ఇట్లాగా bottle green sari. Both sides ఏంటంటే మనకి ఇట్లాగా టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది మంచి blue colour, royal blue shade వచ్చింది. దీనికి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ కాంట్రాస్ట్ గా. ఇది పళ్ళు, అట్లాగే ఇది బ్లౌజ్. కాస్ట్ మనకి టూ థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది. శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ చేసుకోండి. ఆ స్క్రీన్ షాట్తో స్క్రీన్ మీద నంబర్స్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇది మనకి ఎల్లో అండి, ఎల్లోకి గ్రీన్ కలర్.
ఇది మనకి ఎల్లో విత్ గ్రీన్ వచ్చింది, గ్రీన్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది కూడా ఎల్లోనే అండి, కాకపోతే చూడండి రెండుటికి డిఫరెన్స్ ఉంది. సో చూడ్డానికి మాత్రం రెండు ఒకేలాగా అనిపిస్తాయి, ఒకటి కాదు. అదేమో డార్క్ ఎల్లో, వచ్చేటప్పటికి మనకి లైట్ కలర్ ఎల్లో. ఇది మ్యాంగో ఎల్లో, ఇది పళ్ళు, ఇది blouse. Cost two thousand. Next colour మనకి గ్రీన్ క్రీమ్ అండి, క్రీమ్ విత్ గ్రీన్. ఇది cream colour sari, leaf green వచ్చింది. పళ్ళు వచ్చేటప్పటికి మనకి అదే కలర్ బ్లౌజ్ అయితే ఉంది. నెక్స్ట్ బ్లాక్ విత్ గ్రీన్, అదేమో క్రీమ్ విత్ గ్రీన్, ఇది బ్లాక్ విత్ గ్రీన్. గ్రీన్ మంచిగా సెట్ అయిపోయిందండి టూ కలర్స్ కి కూడా. ఇది శారీ, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. సో నెక్స్ట్ కలర్ మనకి పింక్ అండి, పింక్ విత్ బ్లూ అయితే వచ్చింది. ఇది పళ్ళు, బ్లూ బ్లౌజ్. ఇది వచ్చేటప్పటికి మనకి శారీ వస్తుంది. నెక్స్ట్ ఇది ఎల్లో విత్ క్రీమ్. చూడండి శారీ ఎల్లో వచ్చింది. ఇది క్రీమ్ పళ్ళు, అలాగే క్రీమ్ బ్లౌజ్, శారీ అంతా కూడా ఎల్లో. హల్దీకి అట్లాంటి ఫంక్షన్స్కి అయితే ఆ శారీస్ బాగుంటాయండి, తక్కువ రేట్లో అయిపోతాయి. అట్లాగే చాలా ఎలిగెంట్గా ఉంటాయి ఆ శారీస్ కూడా. నెక్స్ట్ కలర్ మనకి పింక్ విత్ గ్రీన్. సో ఇది పళ్ళు, అట్లాగే గ్రీన్ వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లాగా మనకి పింక్ వస్తుంది. నెక్స్ట్ కూడా మనకి ఏంటంటే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇది ఆరెంజ్, డిఫరెంట్ ఆరెంజ్ షేడ్ వచ్చింది. దీనికి బ్లూ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికి పళ్ళు, ఇదే బ్లూ కలర్ బ్లౌజ్, ఇదంతా మనకి శారీ వస్తుంది. కాస్ట్ అయితే టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నంబర్ని కాంటాక్ట్ చేయండి, వాళ్ళకైతే వేరే ప్రైస్ వస్తుంది. అట్లాగే హోల్సేలర్స్ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళైతే షాప్ని అయితే ఒక్కసారి విజిట్ చేయండి. షాప్ని విజిట్ అయితే క్వాలిటీ అయితే చెక్ చేసుకోండి. బోత్ మన దగ్గర ప్యూర్ పట్లు, ఎల్టీ పట్టు, అట్లాగే పవర్ లూమ్, హ్యాండ్లూమ్ స్టాక్ అయితే ఉంటుంది. సో ఎవరికైనా కావాలంటే మాత్రం ఒకసారి మన DL Handlooms లేకపోతే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే విజిట్ చేయండి. అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. గూగుల్లో DL Handlooms లేకపోతే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అని పెడితే అడ్రస్ మాత్రం చాలా క్లియర్గా అయితే వస్తుంది. ఇంకా కన్ఫ్యూజింగ్గా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే లొకేషన్ ప్లీజ్ అని వాట్సాప్ చేస్తే లొకేషన్ అయితే షేర్ చేస్తాం.